శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మిత్రులారా, ఈరోజు మీ అందరికీ సాధన క్రమ విధానం అనే విషయాలు తెలుపుకుంటూ భైరవతంత్రానికి మూల స్వరూపమైనవి ఏమిటి, వటుక భైరవుడ సాధన ఎలా చేయాలి, ధూమవతి సాధన ఎలా చేయాలి అనే విషయాలు కొన్ని కొన్ని దశమహావిద్యలకు సంబంధించినవి కూడా కొంచెం సందర్భానుసారంగా మనం మాట్లాడుకుంటూ ముందుకు వెళ్దాం. మనం ఎప్పుడు చెప్పుకున్నట్టుగానే మనం చాలా ఈ అంతర్జాలాల్లో చాలా వరకు అన్ని విషయాలు మనం ముచ్చటించాం. వాస్తవానికి ప్రైవేట్గా వేరే ఛానల్స్లో కూడా నేను అన్నీ చెప్పడం జరిగింది. అయితే వాటిల్లో ఏం చెప్పినప్పటికీ కూడా ఇంకా కొన్ని రహస్యమైనవి అలాగే వాటిని ప్రస్తావించలేదు. అవన్నీ కూడా రానున్న కాలంలో యథాతథంగా గురువుగారు మీరు ఎంతమంది సాధకులు మీ దగ్గర సిద్ధి కలిగింది అనే విషయాలు త్వరలో మీకు మా శిష్యులందరికీ కూడా తెలియచేశాం. మొన్న గురు పౌర్ణమి రోజు ఒక్కొక్కరిని ఒక్కొక్క తంత్రానికి అధిపతిని చేశాం. అయితే మా సాధనా విధానాల్లో సత్వతత్వములో ఉన్నప్పటికీ కూడా ఎవరు ఏ సాధన అడిగితే ఆ సాధనలో వాళ్ళ ప్రావీణ్యాన్ని బట్టి వాళ్ళ శక్తి ఉన్నదా లేదా పరీక్షించి 2 సంవత్సరాలు పరీక్ష పెట్టి మనం సాధన నేర్పించాం. అయితే వచ్చిన కొత్తల్లోనే సాధన దశల్లోకి అడుగు నేర్పించి ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్న వ్యక్తుల్లో మాకు కొంతమంది మమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళల్లో అతి త్వరగా, అంటే వచ్చి 2-3 సార్లకే వారికి ఆ 2-3 సార్లు వచ్చారు, వారికి ఈ సిద్ధి కలుగుతుందని చెప్పి ఆ విధానాల్లో మార్గాన్ని చూపించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ విద్యలన్నిటికి కూడా మార్గనిర్దేశం బలంగా చూపించే గురువు అవసరం. తర్వాత మీరు చాలా వరకు నమ్ముతుంటారు, నమ్మకపోయినా నమ్మినప్పటికీ కూడా మంచి అంటే ఖచ్చితంగా చెడు ఉంటుంది. అలా మంచి చెడు సంఘర్షణలలో ఖచ్చితంగా ఈ గురువులని కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఎలా ఇబ్బందులు పెడతాయి అనే విషయాల మీదుగా, ఎందుకంటే ఈ మధ్య ఇవన్నీ జరిగాయి, అందుకని ఈ విషయాలే నేను మాట్లాడుతున్నా. మా శిష్యుల్లో కొంతమంది ఎక్కువ ధర్మగురువు చేత విద్య పొందినవాడు ధర్మంగా ఉంటాడు. అయితే ఆ ధర్మాన్ని దానికి తగినంత పరిధిలో ద్రవ్యాన్ని స్వీకరించకుండా కొన్ని పూజలు చేస్తుంటారు. అవన్నీ కూడా కర్మలు ఇబ్బందులు పెడతాయి. అయితే కొంతమంది శిష్యులు మమ్మల్ని గురువు అని చెప్పుకొని నటనలు చేస్తున్నారు. అంటే మా గురువు ఆయన అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏ విద్య రాకపోయినప్పటికీ మోసం చేసేవాళ్ళు కూడా ఎక్కువైతున్నారు. విద్యకు మూలసూత్రం క్రమశిక్షణ. చాలా క్రమశిక్షణతో కూడి విద్యకి మూలసూత్రాన్ని మనం తెలుసుకోవాలి. విద్యకి మూలసూత్రం గురువు ఏమి చెప్పారో అది చేయడం. ఇది మా శిష్యులందరికీ కూడా విదితమే, అంటే అందరికీ కూడా ఈ విషయం చక్కగా తెలుసు. గురువు ఏమి చెప్పారో అది చెయ్యాలి. గురువు ఏమి చెప్పారో అది చేయాలన్నమాట. గురువు ఏమి చేస్తున్నాడో అది మీకు అవసరం లేదు. గురువు సాధన చేశాడా, ఆ క్రమములో వారు ఎంతవరకు ఈ సాధనలోకి ముందుకు వెళ్ళారు అనే విషయాన్ని మనం చక్కగా తెలుసుకోవాలి. చాలా వరకు వటుక భైరవుడు, భైరవతంత్రం, కాళీతంత్రం ఇవన్నీ కూడా వారి వారి క్రమశిక్షణ బట్టి నేర్పిస్తూ వచ్చాం. అయితే కొంతమందికి వారి బాధ్యతలు ఉంటాయి. కొంతమందికి ఆ బాధ్యతలు లేని వారికి సాధన పూర్తి స్థాయిలో నేర్పుతుంటాం. ఇప్పుడు బాధ్యతలు అంటే అందరూ ఈ మధ్య ఈ సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, అందరూ కూడా మేము ఖాళీ సాధన చేస్తున్నామండి, ఖాళీ మంత్రం చేస్తున్నామండి అంటున్నారు. ఇవన్నీ కూడా అసందర్భమైనవి. ఎందువలనంటే గురువు వారిని పూర్తి సమయం కేటాయించాలి. మినిమం సమయం వాళ్ళు ఎక్కువ సమయాన్ని గురువుకి ఇవ్వాలి. అందుకని మేము ఎవరికైతే ఈ విద్యను నేర్పిస్తూ వచ్చామో వారు ఒక్కొక్కరు ఒక్కొక్క వజ్రములాగా, అంటే ఒక శక్తివంతంగా తయారు చేశారు. ఇక్కడే కూర్చొని గురువుగారు నన్ను ఏ విద్య ఏ ఉద్దేశం కోసం భాగ్యనగరానికి పంపించారో ఆ విద్యలో గురువు అనుమతితో చక్కగా, అంటే ఆ విద్యలో పరిపూర్ణ పక్వంగా తీసుకొచ్చాం. అయితే మేము చెప్పిన సమయాన్ని వాళ్ళు మాకు ఇచ్చినప్పుడు చాలామంది మేము కుటుంబంలో ఉన్నామండి, పిల్లల వివాహాలు చేయాలండి, పెళ్ళిళ్ళు చేయాలండి, బాధ్యతలు ఉన్నాయండి, ఈ బాధ్యతలో మేము సాధన చేస్తామంటే సాధన చేసుకో, అది మంచి మంచి ఫలితాలను ఇస్తుంది. సాధన గురించి నేను చెప్పడం లేదు, కానీ సమయాన్ని ఇవ్వాలి కదా. అమ్మను రకరకాలుగా ఆరాధిస్తున్నారు. కొంతమంది వారి పూర్వ ఫలాల అంటే పూర్వ పుణ్య ఫలాలను బట్టి అమ్మ అనుగ్రహంతో సాధనకు సలుపుతున్నారు. కొంతమంది పాల పొంగుల్లా జ్ఞానం వికసించి వారు సాధన చేస్తున్నారు. కొంతమంది గురువు ఆజ్ఞతో పరిపూర్ణమైన క్రమశిక్షణతో జీవితాన్ని గడుపుతున్నారు. కొంతమంది గురువు ఏమి చెప్పాడో అది చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ గురువు అవన్నీ కూడా ఒక మంచి నిర్దేశమైన మార్గానికి అనుకూలంగా వాళ్ళు నడుస్తున్నారు. వాటిల్లో ఈ మధ్య కాళీ ఉపాసన విధానాల్లో ఒక చిన్న రహస్యాన్ని చెప్తాను. ఎందుకు గురువుగారు మొదట ఇస్తే ఏమి ఇబ్బందులు వస్తాయి, మేము అడగంగానే మా కాళీ మంత్రం ఇవ్వచ్చు కదా, మేము అడగంగానే మరి వాళ్ళు అడిగినప్పుడే మనం కాళీ మంత్రం ఇవ్వాలి, అది ఎంతవరకు సమంజసం చెప్పండి? గురువు పరిపూర్ణంగా వారిని అది ఎంతవరకు చేయగలడా అని చూడాలి కదా. అయినా సరే పూర్వజన్మ పుణ్యాలని గురువు చూసుకొని ఒకరికి ఖాళీ సాధన ఇవ్వడం జరిగింది. అయితే చెప్పాం, ప్రతి విషయాన్ని నాకు తెలియజేస్తుండండి అని. ఆ అబ్బాయి 45 రోజులు సాధన చేశారు. ఎందుకంటే పూర్వ పుణ్యాలు ఉన్నాయి కాబట్టి ఇవ్వడం జరిగింది. లేకపోతే వారిని 2 సంవత్సరాలు పరీక్ష పెట్టంది నేను ఎప్పుడూ గురుదీక్ష చేయలేదు. 2 సంవత్సరాలైనా గురుసేవ చేసుకోవాలి. చేసుకోవడం అంటే ఏదో కాళ్ళొత్తి చేతులొత్తి ఏదో చేయడమని కాదు. గురువు ఆజ్ఞతో అప్పుడప్పుడు గురువుతో సంభాషించుకుంటూ, గురువు దగ్గరికి వస్తూ, గురుతత్వం ఏందో తెలుసుకొని, గురువు మార్గములో నడుచుకుంటూ, ముందు దేహేంద్రియ మనోసుఖాలలో ఉన్న విధానాలు తెలుసుకొని, దేహేంద్రియమైన కర్మలను కొన్ని తొలగించుకొని, అప్పుడు గురువు వారికి సమయం చూసి నేర్పుతారు. అలా కాళీ ఉపాసనలో అనుకోకుండా ఈ అబ్బాయికి పూర్వపుణ్యం ఉందని గమనించి కాళీ ఉపాసన బలంగా నేర్పించడం జరిగింది. ఎక్కువగా నేను సిద్ధేశ్వరానంద భారతి దగ్గర కాళీ ఉపాసన మంత్రం తీసుకున్న వాళ్ళకి ఎక్కువగా నేను ట్రైనింగ్ ఇస్తూ వచ్చాను. అంటే వాళ్ళు ప్రచురణ హోమం అయిపోయినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా పరిపక్వం కాకుండా, ఎందుకంటే గురువుగారు చాలా బిజీగా ఉంటారు కాబట్టి వారి దగ్గరగా ఎక్కువగా మాట్లాడడం కుదరదు కాబట్టి దాంట్లో ఏదైనా మంత్ర సందేహాలు, ఆ మంత్రంలో వచ్చే ఇబ్బందులకి వారే గురువు అనుకోండి, నేను సలహా ఇస్తానని చెప్పి సిద్ధేశ్వరానంద స్వామి దగ్గర ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి నేను సలహాలు ఇస్తూ, అంటే వారిని శక్తిని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ వచ్చాను. ఎందుకంటే వారు అందరికీ వాళ్ళు అడిగితే వారి యోగం చూసి అందరికి ఇస్తూ వస్తుంటారు. తర్వాత పురచ్చరణ హోమాలు కూడా చేపిస్తూ ఉంటారు. చాలా గొప్ప విషయం అది. అయితే ఎక్కువగా సంభాషించడానికి ఆశీర్వాద బలం గురువు కరుణతో జరిగిన కొన్ని సందేహాలు నివృత్తి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనే బాధ్యతతో ముందుకెళ్తున్నా. ఇలాంటి క్రమంలోనే ఈ అబ్బాయి మన దగ్గరికి చేరడం జరిగింది. అనుకోకుండా అమ్మవారు ఒక బాల రూపంలో వచ్చి తన మీద కూర్చోవడం జరిగింది. కూర్చోగానే అబ్బాయి భయపడిపోయి చాలా ఇబ్బందికరంగా హాస్పిటల్లో కూడా చేరడం జరిగింది. అక్కడితో ఆ మంత్రం ఆపేశాడు. నేను ప్రతి విషయాన్ని నాకు తెలియచేస్తున్నా నాన్న, ఏమి ఇబ్బందులు పడవద్దు, కర్మశేషం ఉన్నప్పుడు ఆ కర్మ తొలగిపోతుంది, నీకేమి ఇబ్బంది జరగలేదు కదా, నువ్వు భయపడొద్దని ఆ రోజు చెప్పాం కదా అని చెప్పడం జరిగింది. అంటే ఉదాహరణకు చెప్తున్నా ఇలాంటి వాళ్ళు. కానీ కొంతమంది నిష్టగా చాలామంది మా శిష్యుల్లో ఒక శిష్యుడు ఇప్పుడు గాణగాపూర్లో ఉన్నాడు. చాలా చక్కగా, అంటే మనం ఏమి చెప్పామో వానికి పూర్వపుణ్యం ఉంది, పూర్వపుణ్యంతో పాటు మనం ఏమి నిర్దేశించామో వాడి బుద్ధి కుశలతను పరీక్షించుకొని ఎలా గురువుల దగ్గర నేర్చుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలని అన్నీ తెలుసుకుంటూ తెలుసుకుంటూ కొంతవరకు ముందుకు వెళ్ళాడు. ఇంకొంత సాధన చేయాల్సి ఉంది. ఎందుకంటే తండ్రికి పిల్లలు ఎప్పుడు ఇంకా ఎదగాలి ఇంకా ఎదగాలి అన్నట్టుగా గురువు కూడా తన శిష్యులు చాలా చిన్నగా అనిపిస్తూ ఉంటారు, ఇంకా ఎదగాలని. బయట వాళ్ళు మీ శిష్యుడు చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాడండి అని చెప్తుంటారు. మాకు కొంత ఆనందం అనిపించినప్పటికీ ఇంకొంచెం సాధన చేయాలి, ఇప్పుడే ఆ అబ్బాయి బయటికి రాకూడదు, ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మేము సంకల్పిస్తూ ఉంటాం. అలాంటి క్రమశిక్షణతో సాధన నేర్పించాలి. కొంతమంది పెద్దవాళ్ళు వస్తారు, ముసలి వాళ్ళు వస్తారు. వీరికి ఎలా మనం సాధన పూర్తి స్థాయిలో నేర్పగలం? ఎందువలన అంటే, ఎందుకు గురువు గారంటే ఒక స్థాయి దాటి ఏజిన తర్వాత ఈ దేహం అనేది విశ్వశక్తిని కనెక్ట్ చేసుకొని ఈ దేహం నిలబడదు. అందుకని వాళ్ళు ఎంత సాధన చేసినప్పటికీ, గొప్ప విషయాలు చెప్పినప్పటికీ ఎక్కువ శక్తిని నిక్షిప్తము చేయడానికి మాకు కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. కానీ వాళ్ళు ఉత్తమమైన మనస్సు కలిగిన వాళ్ళు ఉంటారు. మీరు చక్కగా నేను చెప్పిన మాటలు చాలా నిదానంగా వింటే అర్థమవుతాయి. ఉత్తమమైన సాధన ఎప్పుడు జరుగుతుందంటే 55 ఏళ్ళు దాటిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కువగా సాధన చేస్తున్నారో వారికి ఇంద్రియాలు అనేవి అన్నీ చూసి వచ్చుంటారు. ఇంద్రియాలు చపలం ఉండవు. స్పష్టంగా మనం ఏమి చెప్పామో, ఇది తినండి అంటే అదే తింటారు, ఇలా కూర్చోండి అలాగే కూర్చుంటారు, ఇలా చేయండి అలాగే చేస్తారు.
వాళ్ళకి దేని మీద ఏ పరీక్ష వచ్చినా అది మరలా మనతో పంచుకొని విషయాన్ని తెలియజేస్తారు. జీవితాన్ని క్రమబద్ధీకరంగా జీవితాన్ని ఎన్నో విషయాలు చూశారు కాబట్టి వారికి కర్మశేషాలు అనేవి అంటకుండా వారిని సాధనా దశలో ముందుకు తీసుకొని బీజక్షరాలు వేసుకుంటూ కవళంలో కానీ, యోగంలో కానీ, శ్రీ విద్యలో కానీ వారి వారి ఏ సాధనల్లో వచ్చారో వారిని తీసుకుపోవచ్చు. కానీ మాకు వచ్చే ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే వారికి విశ్వశక్తి కనెక్ట్ చేయడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎందుకంటే చిన్న వయసులో వస్తే ఒక 6.5 సంవత్సరం, ఎక్కువగా 3.5 సంవత్సరంలో సిద్ధి కలుగుతుంది. మన శిష్యుల్లో ఒకరిద్దరికి అలా జరిగింది. కానీ 6.5 సంవత్సరంలో పరిపక్వంగా మధ్యస్థంగా ఉన్న వాళ్ళు కూడా సిద్ధి పొందుతారు. అదే కొంచెం 8 సంవత్సరాలంటే కొంచెం అన్ని బాధ్యతల్లో మాయలో ఉన్న వాళ్ళు కూడా క్రమశిక్షణతో సాధన చేస్తే 8 ఏళ్ళు పట్టే ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ పూర్తి గురువుకి ఆధీనమై గురువు ఏమి చెప్పారో అది చేస్తే 3.5 సంవత్సరంలో వాళ్ళకి సిద్ధి కలుగుతుంది. యథార్థంగా ఎంతోమంది ఇది ప్రత్యక్షంగా నిరూపించాలి అనుకునే వాళ్ళకు కూడా నేను ఛాలెంజ్ ఇస్తాను. ఎందుకంటే ఆ దివ్యశక్తి ఉంది అని. మిత్రులారా, చాలామంది అంటే ఇక్కడ బాగా గమనించండి, ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చినాక యూట్యూబ్ ఛానల్లో ఈ అందరూ గురువులు తెలిసిపోతున్నారు. అందరి దగ్గరికి వెళ్ళి రకరకాల ద్రవ్యాన్ని చెల్లించి రకరకాల పూజలు చేపిస్తూ వచ్చారు. అంటే నేను టోటల్గా అన్ని విషయాలు గమనించి చెప్తున్నా. వాళ్ళు ఏదో ఏ పూజలు చేసి ఆ ధనాన్ని వసూలు చేయడం అనే క్రమబద్ధీకరం పెట్టుకున్నారు. వాస్తవానికి నిజంగా చేసినప్పుడు ద్రవ్యం అవసరమే, మోసం చేయాలనుకున్నప్పుడు కూడా ద్రవ్యం అవసరమే. అంటే ఎవరికి ఎవరి ఆలోచనలో వాళ్ళు దాంట్లో నిష్ణాతులై ఉన్నారు. ఇప్పుడు నిజంగా తంత్ర సాధన, నిజంగా ఉపాసన చేయాలనుకున్నప్పుడు కొన్ని హోమాలకి కొంత ద్రవ్యం అనేది సహజంగా ఖర్చు అవుతుంది. ఉత్తపుణ్యం అంటే ఊరికనే ధనాన్ని వసూలు చేసేవాడు కూడా అదే క్రమంలో ఉన్నాడు. ఇప్పుడు దేన్ని మనం విశ్వసించాలి అంటే నీ గురువు పరిపూర్ణమైన మంత్రోపదేశం చేసి వారు దాని నుంచి తీసుకుంటున్నారంటే అది నీకు ఉత్తమమైనది, దాన్ని చేపిస్తున్నారు చక్కగా. కానీ చాలామంది గురువుల పేర్లు ఇప్పుడు మా పేర్లు చెప్పి మా దగ్గరకు వస్తారు, చక్కగా ఒక ఫోటో తీసుకుంటారు, ఈయన మా గురువు అండి, ఈయన చెప్పిన విద్య మేము చేస్తున్నామండి అంటారు. ఒక అప్పుడన్నా ఫోన్ చేసి వీడియోలు నాయన ఎలా సాధన చేస్తున్నామని అడుగుతామనుకో, ఈయన మా గురువు అని చెప్పేస్తారు. ఇక వాళ్ళ దగ్గర ఎంతో ఎంతో అసలు ఎంత దారుణమైన లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇక ముఖ్యమైన విషయాల్లోకి వెళ్దాం. సాధనా దశల్లో భైరవ సాధన అనేది వటుక భైరవుడు కానీ అష్టభైరవుల్లో ఏ భైరవ తంత్రమైనా ఖచ్చితంగా దానికి కావాల్సిన ద్రవ్యాలన్నీ సమకూర్చుకొని సాధన చేయాలి. పురచ్చరణ హోమాలు కూడా దానికి సమకూర్చుకొని సాధన చేయాలి.
అంతే తప్ప ఏదో మేము అలా చేశామండి, వాళ్ళు ఊరికినే చెప్పారండి, ఏమీ లేకుండా చేస్తున్నారండి అంటే వారి దగ్గర ఏమీ లేదు. ఏమీ లేదు కాబట్టి ఏమీ లేకుండా చేస్తున్నారు. దానికి క్రమశిక్షణ, సరైన విధానం, సరైన ద్రవ్యము, సరైన ధనము, సరైన అంటే అన్ని సమతుల్యమైన జ్ఞానము కలిగి వారికి మనం సాధన చేయాల్సింది ఉంటుంది. పురచ్చరణ హోమాలలో చెప్తున్నా, ముందు సాధనలో ఏమీ అవసరం లేదు. గురు పరీక్షకు నెగ్గాలి. మరొకసారి చెప్తున్నా మిత్రులారా, ధన మన ప్రాణములను సద్గురువుకు అర్పించాలి. గురువు కానీ ఇక్కడ మీరు అది కూడా గమనించాలి, సద్గురువు అది పరీక్షగా స్వీకరిస్తాడు కానీ దానికోసం జీవించడు. అది మీరు అందుకనే గురువుని ఎంచుకునేటప్పుడు కొంత సమయాన్ని వారికి హెచ్చించి ఒక సంవత్సరం 2 ఏళ్ళు గురువు శిష్యుడి మీద అనుభవం కోసం, శిష్యుడు గురువు జ్ఞానము కోసం కూడా వారిని జడ్జిమెంట్ చేయకూడదు. అలా వెళుతూ చక్కగా గురువును చూస్తూ వారు ఏం చేస్తున్నారు, ఏమి చెప్పారో అది సాధన చేస్తున్నారా, ఇలా గురువుని మనం అర్థం చేసుకోవాలి. ఇలా భైరవ సాధనలో సాంగోపాంగంగా నేర్చుకొని సిద్ధి పొందిన శిష్యులు తయారయ్యారు. వారిని మీరు చూసినప్పుడు అర్థమవుతుంది, ఓహో గురువు గారు ఎంత చక్కగా నేర్పించారు. అలా భైరవ సాధన కానీ, కాళీ సాధన కానీ, ధూమవతి సాధన కానీ, ఇలాంటివన్నీ కూడా మనం గురువు ద్వారా తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. నెక్స్ట్ మనం ధూమవతి సాధన గురించి తెలుసుకుందాం మిత్రులారా. ఈ విషయాలు గమనించి గురుతత్వాన్ని ఎలా సాధనగా మలుచుకోవాలో తెలుసుకోండి. అప్పుడు మనకు ఈ జ్ఞాన విధానం అనేది మనకు తెలుస్తుంది మిత్రులారా. తర్వాత నెక్స్ట్ మన ఎపిసోడ్లో ధూమవతి అనే సాధన ఎలా చేయాలి, దాంట్లో సిద్ధి పొందిన వాళ్ళు ఎలా సాధన చేశారు అనే విషయాలు తెలుసుకుందాం. జయ గురుదత్త. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.